హ్మ్.
తనే చేశాడని మాట్లాడుతున్నారు కదా వీళ్ళు.
అవును. అవును.
ఆ రోజున అట్లా మాట్లాడబట్టినే jagan రివర్స్ అయ్యాడు.
అవును. హ్మ్.
అట్లాగే ఇట్లాగే చెప్పేవాడు, కుట్ర చేస్తున్నారు నా చెల్లెలతో త్వరలో చేయబోతున్నారని jagan ముందు మాట్లాడేసి ఉండేవాడు కదా.
హ్మ్. <clears throat>
అప్పుడు ఇష్యూ ఇట్లా ఉండేది కాదు కదా.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
లేదా అప్పుడు సునీత షర్మిల మాట్లాడుకుని ఉంటే jagan ముందే ప్రిపేర్ చేసేవాడు కదా, వాళ్ళ పేపర్లో ముందే రాసేసేవాడు కదా వీళ్ళందరూ అమ్ముడు పోతున్నారని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం జరుగుండేది, ఇష్యూ వేరేగా ఉండేది కదా.
అవును. అవును.
కాబట్టి ఇందుకోసం చేయలేదు, కానీ ట్యాప్ అయితే చేస్తుంటారు.
కానీ jagan మీద హ్మ్.
ఎందుకంటే అప్పుడున్న ప్రతిపక్షాల వాళ్ళందరి ఫోన్లు ట్యాప్ చేశారు.
హ్మ్. అదే. అవును.
బీజేపీది ట్యాప్ చేశారు, సిపిఐ సిపిఎంది ట్యాప్ చేశారు, అందరిది ట్యాప్ చేశారు.
హ్మ్. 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 అదే. అంటే అసలు నేను అదే అడుగుదాం అనుకున్నా. అసలు కేసీఆర్ వీళ్ళందరూ చేయాల్సింది ముందు బీజేపీ వాళ్ళది కదా! ట్రాపు కా కాంగ్రెస్ వాళ్ళ కంటే.
చేశారు చేశారు ఖచ్చితంగా. చేయకపోతే ఆయన ఎవరు బీజేపీకి సంబంధించిన ఆర్ఎస్ఎస్ నుంచి పెట్టినటువంటి పెద్ద ఆయన ఒక ఆయన్ని వేణుగోపాల్ రెడ్డి గారిని ఎవరినో అరెస్ట్ చేయడానికి ప్లాన్ చేశారు కదా వీళ్ళు, ఆధారాలు ఉన్నాయి మా దగ్గర అని చెప్పేసి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
అప్పుడు
అవును. హ్మ్. అవును.
ఏది ఎవరో స్వామీజీ అది ఇది అరెస్టులు గిరెస్టులు చాలా పెంట చేశారు కదా,
ఆ! అవునవును. అది పె అది పెద్ద స్కెచ్ చేశారు. కానీ అది అ అవ్వలేదు.
అది ఫోన్ ట్యాపింగ్ వల్లనే సాధ్యమైంది అది.
వర్కౌట్ అవ్వలేదు. అదే అదే అక్కడ మొత్తం సీసీ కెమెరాలే పెట్టి మొత్తం అంతా చేశారు. ఒక అరగంట ఫు హ్మ్.
అది ఇట్లాగా రేవంత్ ఇష్యూ చేసినట్టే ఆయన చేద్దాం అనుకున్నారు, కాకపోతే ఆ ఫేస్ ఎవరికి తెలియకపోవడం వల్ల పోయింది అది కేసు,
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. కేసీఆరే వచ్చి పెద్ద ప్రెస్ మీట్ పెట్టి చాలా హడావిడి చేశారు కానీ ఆహ్, వర్కౌట్ అవ్వలేదు.
ఫెయిల్ అయింది అది.
హ్మ్. కానీ సార్ ఫైనల్‌గా ఇప్పుడు
అప్పటికే అర్థమైపోయింది ఆ కేసు జరిగినప్పుడే, బీజేపీకి సంబంధించిన కేసు జరిగినప్పుడే ఓహో వీళ్ళు ఏదో ఫోన్ ట్యాపింగ్లు బాగా చేస్తున్నారు అప్పుడే అర్థమైపోయింది అంతే.
హ్మ్. అదే.